హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను బెండకాయ బజ్జీలు చేస్తున్నా. ఇగో ఇంట్లో రెండు రెండు చేసుకుంటా, పదే మేమిద్దరమే కదా, పదే చేస్తాను. ఇగో కొంచెం శనగపిండి, ఇగో ఉప్పు కారం అన్నీ ఉన్నాయి.
ఫస్ట్ టైం చేస్తున్నాము.
ఫస్ట్ టైం ఇది.
కొంచెం మన ఛానల్కి లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
గంట కొట్టండి. ఏదో కొత్త కొత్తగా వెరైటీగా ట్రై చేస్తున్నామమ్మా.
కొత్త కొత్తగా ఇప్పుడే ఒకటి పోతుంది, ఒకటి వస్తుంది. కొంచెం ఏమనుకోకుండా ఫ్రెండ్స్.
ఇంకోటి ఏం చూసిరా, మా అమ్మ ముఖంలో ఒకసారి చూడండి.
ఇంగో అద్దాలు వచ్చేది.
ఇగో అద్దాలు పెట్టుకో, ముసలామ అయిపోయింది అప్పుడే.
ఏం చేయాలి, తలనొప్పి.
జర హెడేక్ అవి వస్తుంది అని ఇవాళనే అద్దాలు తీసుకొచ్చినాయి. ఇగో చూడండి ఎలా ఉన్నాయో కొత్త అద్దాలు.
ఇగో ఫ్రెండ్స్, ఇగో పిండి
పిండి ఇప్పుడు అన్నీ చూపిస్తాము.
పిండి
వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి.
ఫ్రెండ్స్, ఇగో ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. ఇలా కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటా, 2 చెంచాల. ఈ చెంచాతో 2 చెంచాలు ఇవ్వరిది శనగపిండి, అందుకు ఇంగో 2 చెంచాలు వేసుకున్నా బియ్యం పిండి. ఇంగో చెంచాది చిన్నదే. ఇగో కారం ఒక చిన్న చెంచాడు. సోడా లైట్గా ఇంత వేసుకుంటా కొంచెం, లేకుంటే నూనె పీల్చుకుంటుంది. ఇంకో ఓమ 1 స్పూను, కొంచెం జీలకర్ర పొడి కొద్దిగా లైట్గా టేస్ట్ కోసం, ఇంకో ధనియాల పొడి కొంచెం లైట్గా వేసుకొని కలుపుకుంటున్నాను అన్నమాట. దానికి ఉప్పు కొంచెమే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైతే తినలేము, తగ్గితే తింటాం. ఇంకో అన్నీ ఇట్లా కలుపుకోవాలి, ఇట్లా కలుపుకోవాలి. ఇగో ఇట్లా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నా.
ఇగో ఇలా కలుపుకోవాలి చిక్కగా, మరీ పలచగా కాదు. ఇగో ఇట్లా ఉండాలి, ఇట్లా రావాలి. మిర్చికి కానీ బెండకాయకి కానీ ఏదానికైనా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఇక ఇప్పుడు కొంచెం 10 నిమిషాలు నానాలి. ఇది నానితే జర బాగా వస్తాయి, కలర్ కూడా వస్తుంది, బాగుంటాయి. ఇగో పిండి నానబెట్టుకున్నా, ఇక్కడ పక్కన పెట్టాను. ఇప్పుడు బెండకాయలు నీట్గా కడుక్కున్నా. ఇప్పుడు నూనె పోస్తా. నూనె కాగేలాగా బెండకాయలు కట్ చేసుకుంటా. ఇంకో నూనె పోసుకుంటున్నా. ఇంకో నూనె, ఇంకో నూనె. నూనె ఎక్కువ పోస్తే కొంచెం బాగా వస్తాయి అన్నట్టు. కొద్ది కొద్దిగా వేస్తే పక్క కాలితే పక్క కాలయి, అందుకని కొంచెం నూనె ముందు ఎక్కువనే పోసుకున్నాను. ఈ కడుక్కున్న బెండకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇగో కట్ చేసినాక కడగకూడదు బెండకాయలు, జిగుడు వస్తుంది, ఏనికే రాదు. అది ఇట్లా సాగుతుంటుంది నార సాగినట్టు. అందుకే ముందే కడుక్కొని ఆరబెట్టుకున్నా. ఇగో ఇట్లా కట్ చేస్తా. ఇగో రెండు, ఇగో ఇలా రెండు. ఇంగో ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మనం మేడం కట్ చేసినట్టు అందుకే తిన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా కట్ చేసుకున్నా. ఇగో బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం ఇవి చేస్తున్నాము, తింటే ఎలా ఉంటుందో చెప్తా. చాలా బాగా కట్ చేసుకున్నాం. ఇంగో సేమ్ మీరు కూడా ఇట్లనే చేసుకోండి ఇంట్లో, బాగుంటాయి అప్పుడప్పుడు. సేమ్ మిరపకాయల బజ్జీలే ఇవి కూడా. మిరపకాయ బజ్జీలు అక్కడ పిండి అట్నే కలుపుకోవాలి, అట్నే వేయాలి. తింటే టేస్ట్ వేరు అన్నట్టు కొంచెం. ఇగో గిలాసులు వేసుకుంటే నైస్గా వస్తాయి, తిన్నా పొడువుగా మంచిగా వస్తుంది, పిండి వేస్ట్ కాకుండా. గిలాస్తోనే గిలాస్ ఇట్లా పిండి కలుపుకొని గిలాసుకు నింపుకోవాలి. చాలా బాగుంటాయి ఇట్లా వేసుకోవడానికి ఈజీగా, రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు ఇవి. ఇంగో ఇట్లా, ఇంగో ఇంగో ఇట్లా. ఫ్రెండ్స్, ఇగో ఇలా వేసుకుంటున్నాను, చాలా బాగా వస్తున్నాయి మిరపకాయ బజ్జీలాగా.
కాల్చుకున్నవి మళ్ళీ ఇంకోసారి వేస్తా, కలర్ వస్తాయి. ఇవి బెండకాయలు కదా, కొంచెం ఉడకదు కదా, మళ్ళీ ఇంకోసారి వేస్తాయి. మళ్ళీ కొంచెం కలర్ వస్తుంది. కొంచెం నూనె మళ్ళీ కొంచెం వేడెక్కి ఇలా వేసుకోవాలి మళ్ళీ. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా. ఇప్పుడు కలర్ వస్తాయి. చల్లగా అయినాక మళ్ళీ వేస్తే ఎట్లా అంటే కలర్ వస్తాయి అన్నట్టు, కొంచెం చిన్న టేస్ట్ ఉంటుంది. ఇగో ఇలా. బజ్జీల కలర్ ఎలా మారుతుంది. రెండోసారి వేస్తే ఇట్లా వస్తుంది కలర్, చాలా బాగుంటాయి. రెండోసారి వేసుకోవాలి ఎప్పుడైనా. ఇంకా తీస్తున్నా, కలర్ వచ్చినాయి. ఇక రెండోసారి కాల్చుకుంటే ఈ కలర్ వచ్చినాయి చూడండి. రెండోసారి కాల్చుకుంటే ఈ కలర్ వస్తుంది. బెండకాయ ఉడకదు కదా, రెండోసారి వేసుకోవాలి మళ్ళీ, ఇట్లా కలర్ వస్తుంది. ఇంకో.
వేడి వేడి బెండకాయ బజ్జీ
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బెండకాయ బజ్జీలు అయితే రెడీ అయినాయి.
రెడీ అయినాయి.
చూడండి, సేమ్ మనకి మిరపకాయల బజ్జీలు ఎట్లా ఉంటాయి అలానే ఉన్నాయి.
బజ్జీలు లాగానే ఉంటాయి.
ఇప్పుడు కొంచెం మసాలా వేద్దాం.
గరం మసాలా వేస్తాను. అంటే ఇది అది ఉప్పు, నల్లుప్పు, అది ఇంకేందంటే అంతా కారం పొడి, ఇట్లా మసాలా, మిర్చికి మసాలా ఇది.
చాలు. బస్సు ఎట్లే టేస్ట్ చేస్తాము.
టేస్ట్ చేస్తాం. ఇగో చాలా బాగున్నాయి, మీరు కూడా చేసుకోండి మీ ఇంట్లో. ఇట్లా అందరు కలిసి తింటే చాలా బాగుంటాయి.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఇలా చేసుకోండి. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి మా channel.
Bye friends.
Bye friends.